Mangalagiri ఇరవైవ వార్డులో టీడీపీ సుపరిపాలన కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri ఇరవైవ వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, పట్టణ టీడీపీ యువత అధ్యక్షులు హనుమాన్, భట్టు చిదానంద శాస్త్రి, జంజనం వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో ఇరవై వార్డులో ఈ వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు మరి తెలుగుదేశం పార్టీ ఒక సంవత్సరం పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే ఆనాడు ఈ రాక్షస పాలన నుంచి విముక్తి పొంది మరి మన తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా దాదాపు ముఖ్యమైనటువంటి ఆరు సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ పేరుతో మరి ప్రజలకు అందిస్తామని చెప్పేసి ఆనాడు గౌరవనీయులు మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT విద్యాశాఖ మాత్యులు మన ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా మరి హామీ ఇచ్చిన ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపే మరి పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కింది.
ఇరవై వార్డు కుప్పురావు కాలనీలో సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా బాగుందని చెబుతున్నారు. అందరూ కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడిని. అలానే మన లోకేష్ గారిని అయితే ప్రత్యేకించి ప్రత్యేకించి అభినందిస్తున్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలానే mangalagiriకి ప్రత్యేకించి మరి నిధులు తెప్పించి కొన్ని కొన్ని అండర్ డ్రైన్ డ్రైనేజీ కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, ఏ అయినా సరే రోడ్లు కానివ్వండి, అలాంటివి కూడా కొన్ని కొన్ని బాగా చేస్తున్నారని చెప్పి చాలామంది చెబుతున్న జరిగింది. అలాగే తల్లికి వందనం కూడా పిల్లలందరికీ కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పడటం జరిగింది. గ్యాస్ డబ్బులు పడ్డాయి. అలానే పెన్షన్లు కూడా పెన్షన్లు కూడా అందరికీ వస్తున్నాయి. చాలామందికి ఏ రానటువంటి వాళ్ళు చెబుతున్నారు. వాటిని మేము పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో కూడా వాటిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది.
mangalagiri పట్టణ ఇరవయో వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలుగు యువత ఆధ్వర్యంలో. అలాగే ప్రజల దగ్గర ప్రజల వద్దకు మేము వెళ్తుంటే గత ప్రభుత్వంలో మేము ఎన్నో బాధలు అనుభవించాము, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఈరోజు సుఖ సంతోషాలతో ఉంటున్నాం అనేసి వాళ్ళు మా ముందు చెప్పుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అమ్మఒడి వేస్తామని చెప్పి మోసం చేసి ఒక్కళ్ళకే వేశారు, అది పదమూడు వేలే వేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నా సరే తల్లికి వందనం వేసామనేసి వాళ్ళు తల్లిదండ్రులు కానీ లేదు వృద్ధాప్య పెన్షన్ కూడా గత ప్రభుత్వంలో ఒక వెయ్యి పెంచడానికి కూడా ముక్కుతా మూలుగుతా చేశారు. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెంచి మాకు సుఖ సంతోషాన్ని కలిగించారు అనేసి వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది.